ప్రభుత్వ ఉద్యోగుల తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలని జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు అన్నారు. పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ శనివారం జరిగిన మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీడీఓ, కీలక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు గైర్హాజరు కావడంతో ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి ఈ విషయాన్ని జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయాన్ని మంగళవారం జెడ్పీ సీఈఓ సందర్శించారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ ప్రభుత్వ పాలనలో పార్టీల ముఖ్యం కాదని వ్యవస్థలు ముఖ్యమని, ప్రజాప్రతినిధులకు తగ్గిన గౌరవించి ప్రభుత్వ పథకాలను అమలు చేసే విధంగా అధికారులు విధులు నిర్వహించాలని అన్నారు. మండలంలో మండల నిధులు ద్వారా చేపట్టే అభివృద్ధి పనులకు తప్పనిసరిగా పాలన అనుమతులు ఉండాలని, ఇష్టారాజ్యంగా పనులు చేస్తే చర్యలు తీసుకుంటామని అన్నారు.